ఇప్పటి వరకు ఎవరికైతే గవర్నమెంట్ తరపు నుంచి 2 BHK ఇల్లు రాలేదో, అలాగే కొన్ని కొన్ని పథకాలు ఎవరికైతే అందలేదో వీరందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే congress party ఏదైతే అనౌన్స్మెంట్ చేసిందో దాని ప్రకారమే రేపటి నుంచి అంటే 28వ తారీఖు నుంచి ఈ పథకాలకు సంబంధించిన అప్లికేషన్లు అనేది స్వీకరించనుందన్నమాట. ఈ రోజు అయితే దానికి సంబంధించిన అప్లికేషన్ కూడా రిలీజ్ అయితే ప్రభుత్వం అయితే రిలీజ్ చేసింది. ఏదైతే ఇంతకు ముందు మీరు ఆ పథకాల గురించి ఏదైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాటన్నింటిని కూడా ప్రభుత్వం అయితే రద్దు చేసిందనమాట. ఇప్పుడు congress party అయితే కొత్తగా అయితే ఈ 5 సంబంధించిన గ్యారెంటీలు కూడా ఒకటే పత్రం అయితే రిలీజ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఎలాంటి పథకం మీకు అందకున్నా గానీ ప్రతి ఒక్కరు కూడా ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేసి అధికారులకైతే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత వీటి అన్నిటి మీద కూడా వారు సమీక్షించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకాలు వర్తించేలా అయితే ప్రభుత్వం అయితే చేయనుందనమాట. ఈ అప్లికేషన్ ఫిల్అప్ చేయడానికి అయితే ముఖ్యంగా అయితే రెండు డాక్యుమెంట్లు అయితే కావాలండి. అందులో ఒకటి తెల్ల రేషన్ కార్డు అయితే ఉండాలి, అలాగే ఆధార్ కార్డు అయితే ఉండాలన్నమాట. కానీ ప్రభుత్వం అయితే ఇక్కడ ఒక చిన్న తప్పు చేసిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది కూడా రేషన్ కార్డు లేని ఆ కుటుంబాలు అయితే చాలా వరకు ఉన్నాయన్నమాట. ముందుగా అయితే ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరూ కూడా ముందుగా రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఈ అప్లికేషన్ సంబంధించిన ఈ ప్రాసెస్ అయితే పెట్టుంటే బాగుండేది అనమాట. ఎందుకంటే చాలా మంది కూడా రేషన్ కార్డు అనేది లేవు కాబట్టి కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం అయితే ఉంది అని ప్రభుత్వం అయితే చెప్తుంది అనమాట. రేషన్ కార్డు లేని వారు కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు అని చెప్తుంది. కానీ ఈ ఫారం లో మాత్రం కంపల్సరీ రేషన్ కార్డు సంబంధించిన నెంబర్ అనేది ఫిల్అప్ చేయాల్సి వస్తుంది. కాబట్టి రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత వీటికి సంబంధించిన ప్రాసెస్ చేసి ఉంటే మాత్రం బాగుండేది అనమాట. ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ 5 గ్యారెంటీల స్కీమ్ ఉందో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.